హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. మామయ్య గారికి టీ తీసుకొని వెళ్తున్నాను. పొలం పక్కనే ఉండడం వలన పిట్టలు చేనులో పడుతున్నాయి. మొక్కజొన్న చేనులో మొత్తం గింజలన్నీ కొట్టేస్తాయి అన్నమాట. అందుకే వెళ్తారు. పిట్టల్ని ఎలా తరిమి కొడుతున్నారో చూద్దాం మరి మనము. వడిశాలు ఉంటుంది కదండి, వడిశాలతోటి అయితే మా మామయ్య గారు పిట్టల్ని తరిమి కొడుతున్నారు. వడిశాల శబ్దం వినగానే ఆ చుట్టుపక్కల ఏ పిట్ట కూడా ఉండదన్నమాట. ఇది అండి వడిశాలు తిప్పి తిప్పి కొట్టేస్తున్నాడు. ఆ శబ్దానికి ఆ చెట్ల మీద ఉన్న పిట్టలు ఎగిరిపోతాయి. రైతులు ఎప్పుడూ పొలాన్ని కాపాడుకుంటూ ఉండాలండి. ఉదయం సాయంత్రం మొక్కజొన్న చేను దగ్గర అయితే కావలి ఉండాలి. ఒడిశాలు చూడండి ఎలా మా మామయ్య గారు తిప్పుతున్నారు. ఈ ఒడిశాలు నేను ఇదే ఫస్ట్ టైం ఒకసారి ట్రై చేశాను కూడా, అది నాకు అసలు రాలేదు. ఇప్పుడు చూస్తున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.